విద్యార్థులారా, ఇవాళ మీరు ర్యాంకు తీసుకున్నారు, అనేక వ్యయప్రయాసాలు కోసి కష్టపడి చదివి ర్యాంక్ కొట్టారు. కానీ పేపర్ లీక్ అయినటువంటి లీకేజ్ పేపర్ రాసి మీరు ర్యాంకులు కొట్టినా ర్యాంకులు ఉపయోగపడవు. కాబట్టి మేము చేస్తున్న డిమాండ్కి మీరు కూడా సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మీరు ఏదైతే వ్యయ ప్రయాసాలు కోసి ఈ ఎగ్జామ్ రాశారో ఆ ఎగ్జామ్కి మొత్తం కూడా ఆయన ఖర్చు వాళ్ళ కేంద్ర ప్రభుత్వం భరించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతో పాటుగా ఇవాళ విశ్వవిద్యాలయాల్లో ఎవరైతే విద్యార్థులు బయటకు వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నారో, స్వేచ్ఛగా మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళ మీద వాళ్ళ కేంద్ర ప్రభుత్వం అత్యంత నిరంకుశంగా కేసులు పెడతా ఉంది. ఆ కేసులు వెంటనే ఎత్తివేయాలా. స్వేచ్ఛగా మాట్లాడే హక్కు మాకు మా రాజ్యాంగం కల్పించింది. ఆ రాజ్యాంగం కల్పించిన హక్కుని మేము వినియోగించుకునేలాగా మాకు కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు వెంటనే పరిష్కరించాలా, మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా సెమీ కార్పొరేట్, కార్పొరేట్ స్కూల్ ఇవాళ ఫీజులు దోపిడీ పెద్ద ఎత్తున పెరిగిపోయింది. వేలాది రూపాయలు, లక్షలాది రూపాయల వల్ల పేదల నుంచి, మధ్యతరగతి నుంచి ఫీజులు తీసుకుంటా ఉన్నారు. ఆ ఫీజులను వెంటనే అరికట్టాలా. ఒక నియంత్రణ కమిటీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ఒక నియంత్రణ కమిటీ వేసి ఫీజులను అరికట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఇవాళ విద్యాలయాల్ని ఇవాళ వస్తువుల దుకాణాలుగా మార్చారు, వస్తువులు అమ్ముకుంటున్నారు. ఇవాళ అన్ని రకాల సరుకులు అమ్ముకున్నట్టుగా ఇవాళ బుక్స్, మిగతా సంబంధించిన వస్తువులన్నీ అమ్ముకుంటున్నారు. ఆ వస్తువులు అమ్ముకునే నిలిపివేయాలా. ఇవాళ విద్యాలయాలు అంటే అమ్ముకునేటువంటి సరుకులు కాదు. ఇవాళ వాటిని అమ్మకుండా ఏదైతే బుక్స్, నోట్ బుక్స్ ఇవాళ విద్యాలయాలు అమ్ముతున్నారో వాటిని వెంటనే అరికట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఇవాళ మొత్తం కొత్త చట్టాలు తెచ్చి ఇవాళ విద్యార్థి ఉద్యమాల మీద, యువజన ఉద్యమాల మీద ఉక్కుపాదం మోపేందుకు వాళ్ళ కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఉంది. ఏదైతే కొత్త చట్టాలు తెచ్చారో ఆ చట్టాలు కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. లేని పక్షంలో వాళ్ళ మోడీ సర్కార్ హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్ మోడీ సర్కార్, ఇవాళ విద్యార్థి యువజన సంఘాల దమ్ముడికి తెలుసు ఎంత మేరకైనా మేము వెళ్తాం. అవసరమైతే ప్రత్యక్ష కార్యాచరణ తెలిసి నీ మెడల వంచి వాళ్ళ మొత్తం చట్టాన్ని కూడా వెనక్కి తీసుకునేలా మేము ప్రయత్నం చేస్తాం. అందుకని వెంటనే నీట్ ఏదైతే కౌన్సిలింగ్ ఉందో దాన్ని ఆపాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈ బంధుకు సహకరించినటువంటి మనందరికీ కూడా మరొకసారి డివైఎఫ్ఐ జిల్లా కమిటీ తరపున, నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.